గత సంవత్సరం వైఎస్ఆర్సీపీ హయాంలో ఇదే పంట ఇరవై తొమ్మిది వేల రూపాయలు కేజీ ఇరవై తొమ్మిది రూపాయలు అమ్ముడుపోయింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నంత కాలం మామిడి పంటలు ఇదే చిత్తూరు జిల్లాలో ఇరవై రెండు రూపాయల నుంచి ఇరవై తొమ్మిది రూపాయలకు రైతులు అమ్ముతున్నారు.
రైతు సంక్షేమ ప్రభుత్వం అంటూ పదే పదే నొక్కి చెప్పే సీఎం జగన్ మాటలకు అన్నదాతల వాస్తవ పరిస్థితులకు పొంతనే లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ప్రకృతి ప్రకోపాలను సైతం తట్టుకోగలుగుతున్న మామిడి రైతులు సర్కారు కొట్టే దెబ్బలకు విలవిల్లాడిపోతున్నారు. బీమా లేక, కవర్లపై రాయితీ రాక, గిట్టుబాటు ధర లభించక అవస్థలు పడుతున్నారు.
అంతా ఇంత కాదండి మా పరిస్థితి. అసలు మా గవర్నమెంట్ ఏమీ కూడా ఎక్కడా కూడా ఈ మామిడి రైతుల గురించి మాట్లాడింది లేదండి.
ప్రభుత్వం గిట్టుబాటు ధరలు లేవండి, అసలు మెయిన్ కారణం అది.
మరి రైతాంగం ఈ రోజు యాభై నుంచి అరవై వేలు పెట్టుబడి పెట్టి ఒక రైతు లక్ష రూపాయల పైన వస్తాయని ఆశతో ఉండి ఒక రూపాయి కూడా రాకపోవడం చాలా మంది ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు.
అది కాస్త పన్నెండు రూపాయలు, పది రూపాయలు, ఏడు రూపాయలకు వచ్చాయి. మొత్తం జిల్లా వ్యాప్తంగా అంతా సిండికేట్ అయిపోయారు. వాళ్ళు ఏ ఊరు పట్టించుకోవట్లేదు.
ఎనిమిది వేల రూపాయలు చొప్పున పన్నెండు వేల రూపాయలు కొన్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా దాన్ని పడగొట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నాం, ఏదైనా మామిడికాయల సంబంధించిన గిట్టుబాటు ధరల విషయంలో కూడా ప్రభుత్వం ఏమీ పట్టించుకోవట్లేదు.
చిత్తూరు జిల్లాలో రైతుల పరిస్థితి మరింత దయనీయంగా ఉంది. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబానికి మామిడి గుజ్జు పరిశ్రమ ఉంది. ఈయన అండతోనే వ్యాపారులు ధరలు తగ్గించి కొనుగోలు చేస్తున్నారని రైతులు మండిపడుతున్నారు.
మార్కెట్లోకి వెళ్తే కొనేవాళ్ళు లేరు, తింటా తినేవాళ్ళు కూడా తింటలేదు. ఇక్కడ పది ఇరవై వేలు చెబుతాడు, ఆడికి వెళ్ళాక పదివేలు అంటాడు. టన్ను నాలుగు వేలు అంటే మాకు చెట్టుకొచ్చే రాదు.
కంప్లీట్ మార్కెట్ని కిందికి దింపుతున్నారు అన్న ఇంప్రెషన్ కలిగింది from my understanding of last one and half months. ఈ రోజున్న పరిస్థితుల్లో బయట నుంచి మన రేట్ని మార్చగలిగే అంత కెపాసిటీ బయట రాష్ట్రాల్లో కానీ బయట జిల్లాలో కానీ లేదు. చేస్తే మన వాళ్ళు అమ్మాలా, చేస్తే మన వాళ్ళే ప్రాసెసింగ్ చేయాలా. అంతకు మించి బయట నుంచి రావటం కానీ స్టాక్ బయట నుంచి ప్రాసెసింగ్ కానీ లేదు. Let us not ఇప్పుడు ఇప్పుడు ఈ రోజు I think పదిన్నర పదకొండు అని చెప్తున్నారు ఇవాళ. నేను ఇందాక జస్ట్ వచ్చేప్పుడు కృష్ణగిరితో మాట్లాడుతున్నాను, వాళ్ళు కూడా పదకొండులోనే ఉన్నారు.